ఆ, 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 ఓకే ఓకే సార్ దగ్గరికి వెళ్ళాం, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం. ఏ- ఏమో తెలీదు, మీరు ఫోన్ చేసి లైవ్లో నేను లైవ్లో ఉన్నాను, మీరు కనుక్కొని వెళ్ళండి.
ఏ బాబు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
వైడ్ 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 వైడ్.
అన్న మ్యామ్ మ్యామ్ ఇటు వచ్చి వచ్చేసి అన్న అన్న కొంచెం టర్న్ వచ్చేయండి, అటర్న్ వెళ్ళండి. నా బ్యాక్ వచ్చి ఆగా ఆగా.
మేడం అక్కడే ఉంది.
ఆగండి, ఫోటో అంట. లోగో వాయిస్ అన్నా.
ఏమన్నా అయితే మళ్ళీ మేడం ఒక్క నిమిషం. పట్టుకున్నా మేడం మేడం
మేడం
ఓకే మేడం.
అందరికీ నమస్కారం. Today three thirty nine programs లో భాగంగా నాకు ఇవాళ మంచి అవకాశం ఇచ్చారు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు స్వయంగా ఫోన్ చేసి ఇన్వైట్ చేసి డిస్ట్రిక్ట్ హెడ్స్ అందరినీ కూడా ఆయన స్వయంగా ఫోన్ చేసి నిన్న నైట్ కూడా ఒక రిమైండర్ పెట్టడం జరిగింది, ఎలా అయినా సరే అటెండ్ అవ్వాలి అని చెప్పి. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది నెల్లూరుకి చాలా ఇంపార్టెంట్. నెల్లూరు రూరల్ యొక్క రూపురేఖలు మార్చడంలో ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చాలా డెవలప్మెంటల్ వర్క్స్ అనేది స్టార్ట్అప్ చేశారు. అందులో భాగంగా ఇవాళ ట్వంటీ ఎయిట్ డివిజన్లో కార్పొరేటర్ గారు స్వయంగా ఇక్కడ ఈ సీసీ రోడ్ అనేది ఆ, చూశాను. చాలా వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే డెవలప్మెంటల్లో రోడ్స్ అనేవి మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఇది very proximate to the city limits. City limits లో మరి ఇలాంటి డెవలప్మెంటల్ వర్క్స్ వల్ల ఎంతో మంచి జరుగుతుంది నెల్లూరుకి. అండ్ ఇలానే అన్ని డ్రైనేజ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా టేకప్ చేసి ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి హయాంలోనే మంచిగా నెల్లూరు యొక్క ఎస్థెటిక్ బ్యూటిఫికేషన్ అనేది చేపడతారని ఆశిస్తూ, అండ్ అందరికీ కూడా కార్పొరేటర్ అండ్ మన ఆ, ఇంకా టీడీపీ కార్యకర్తలు కానీ ఆల్సో లోకలైట్స్ చాలా మంది వచ్చారు, చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. I'm very happy. అందరిది బాగా ఉండాలి డెవలప్మెంట్ అంటే. పీ ఫోర్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఏ ఉద్దేశం అయితే ఉందో, సో అందులో పీపుల్ యొక్క participation is very important. I'm very happy. Thank you for inviting me and I hope నా నా వంతు ఎప్పుడూ కూడా మీకు హెల్ప్ అనేది ఉంటుంది ఎ- ఎటువంటి విషయాల్లో అన్నా, because this limits is coming under my division, Nellore division లో. Thank you.
Me division madam.
అదే అదే.
మూడు వందల ముప్పై తొమ్మిది పనులలో భాగంగా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నెల్లూరు రూరల్లో ఇంత పెద్ద కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము గతంలో గతంలో ఒక మూడు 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 కోట్లు ఈ డివిజన్లో ఇరవై ఎనిమిదో డివిజన్లో మూడు కోట్ల పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మూడు కోట్ల నలభై ఒక్క లక్షలతో మా మన రూరల్ ఎమ్మెల్యే గారు దగ్గర మా రూరల్ రూరల్ ఎమ్మెల్యే గారు మాకు ఈ పనులకు సంబంధించిన నిధులు మాకు మంజూరు చేయడం అంటూ జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమానికి ఈరోజు మాకు చీఫ్ గెస్ట్గా వచ్చిన అనూష మేడంకి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు దొడ్డపనేని రాజానాయుడు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఇలాంటి ఇదే కాకుండా ఈ డివిజన్లో ఇంకా కూడా మేము తప్పకుండా మరిన్ని పనులు చేస్తామని, ప్రజలకి ప్ర ప్రతినిత్యం అందుబాటులో ఉంటామని చెప్పేసి మనసా వాచ కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేత చేపట్టిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ స్థానికంగా సహకరించిన శ్రీ శ్రీ చైతన్య సాయి చైతన్య స్కూల్ యాజమాన్యానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ స్థానిక నాయకులకు అందరికీ ఇక్కడికి విచ్చేసిన దానికి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి వారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
రెండు మాటలు మాట్లాడండి కార్పొరేటర్ అహల్య చెక్క సాయి.
ఆ మాట్లాడండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు ఇంత మంచి కార్యక్రమం?
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఇంత బాగా జరిపించినందుకు మా డివిజన్ అందరి తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి, మా నాయకులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సంకల్ప బలంతో ఈరోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి కార్యక్రమాలను మనం ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. నలభై ఒక్క కోట్ల విలు విలువైన ఈ పనులన్నీ కూడాను అరవై రోజుల్లో కంప్లీట్ చేసి అందరూ స్థానిక ప్రజల చేత ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. దానికి మా ఇరవై ఎనిమిదో డివిజన్కి ముఖ్య అతిథిగా మన ఆర్డీఓ మేడం గారు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడాను అభివృద్ధి సంక్షేమం రెండు కూడా సమపాళ్ళలో నడిపించేదానికి ఒక గొప్ప నాయకుడు మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇవాళ శ్రీధర్ రెడ్డి గారు రూరల్ ఏదైతే అభివృద్ధి చెందాలో ఆయనకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, మళ్ళీ మూడోసారి కూడా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఈ రూరల్ నియోజకవర్గం మీద పూర్తి స్థాయిగా పట్టుంది కాబట్టి ఎక్కడ ప్రజలకు ఏ అవసరం ఉన్నా ఆయన వెను వెంటనే దాన్ని స్పందించి వాటినన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా మంచి ప్రభుత్వం రావాలని మనం కోరుకున్నాము. ఇవాళ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా సంతోషంగా ఉన్నామనేది అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. ఈ ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఆర్డీఓ గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు రాజానాయుడు గారికి, ఈ కా డివిజన్ కార్పొరేటర్ అహల్య గారికి, నెక్స్ట్ అదేవిధంగా సునీల్ సార్ గారికి, ఈ డివిజన్ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
తమ్ముడు అమ్మా
అందరికన్నా ముఖ్యంగా ఈ రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రయత్నించినటువంటి రోడ్డు సాఫల్యం అయినందుకు ఎంతో ఆరు అంబానీలు ఎక్కినట్టు సంతోషంగా ఉంది మా వార్డు, మా వీధిలో ప్రజలకి. ఎందుకంటే ఎన్నోసార్లు ట్రై చేశాం మేము, దగ్గరకు వచ్చి పోతుంది. అటువంటి పని ఈ కార్యక్రమంలో పెట్టి మూడు వందల ముప్పై తొమ్మిది పనుల్లో భాగంగా చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా రూరల్ ఎమ్మెల్యే గారికి, గిరిధర్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you sir, thank you very much. ఇంకా ఆరు సంవత్సరాలు, ఇంకా ఆరు సార్లు మీరు ఎమ్మెల్యేగా ఉండాలని మేము ఎంతో కోరుకుంటున్నాము. హ్యాట్రిక్స్ ఎమ్మెల్యేగా మీరు విజయం సాధించారు, ఘన విజయం. ఇంకొక మూడు సార్లు కూడా మీరే ఎమ్మెల్యేగా ఉండాలని మా రూరల్ ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you sir, thank you very much. అందరికీ మీడియా ప్రతినిధులకి, వచ్చిన విచ్చేసినటువంటి వారికి, మా స్కూల్ పాఠశాల టీచర్లకి, విద్యార్థులకి, లోకల్ పీపుల్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you sir, thank you very much.
మీరు మాట్లాడండి. అన్న దర్శనం.
Thank you తమ్ముడు.